పిల్లలకి ఎంత ఇష్టమైన బిస్కెట్లు చాలా హెల్తీగా సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మెజర్మెంట్ అయితే అన్నీ ఒక కప్పుతో తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందైతే హాఫ్ కప్పు షుగరు, 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, టేస్ట్ కోసం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి ప్లేస్లోని మీరు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మూడు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా పేస్ట్లా రెడీ చేసింది అనేది పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లించుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడంతా వంట సోడా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ముందే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా షుగర్ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇది చపాతీ పిండిలాగా గట్టిగా ప్రెస్ చేసి అయితే కలపకండి. నార్మల్గా ఫింగర్తో కలిపితే చపాతీ పిండిలో ముద్దలా రెడీ అయిపోతుంది అంతే. మనం తీసుకున్న మెజర్మెంట్స్కి అయితే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకైతే సరిపోతే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే అన్నీ సరిపోయివి. ఇంకైతే అన్నీ చిన్న చిన్న బాల్స్లో చేసుకుని ఇలా బిస్కెట్స్లా రెడీ చేసుకుంటున్నాను. బేక్ చేసుకోవడానికి అయితే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇలాగే biscuits అన్నీ పెట్టుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బిస్కెట్లు అయితే దాంట్లో పెట్టుకోండి. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే హీట్ చేసుకుంటే మన biscuits అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసారు కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లు అయితే పెట్టండి. మా పిల్లలకి అయితే చాలా బాగా నచ్చాయి biscuits.